Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ, మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. డ్వాక్రా మహిళలందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడైతే గ్యాస్ సిలిండర్లు అయితే రాబోతున్నాయండి మన కేంద్ర ప్రభుత్వం నుంచి. మరి ఎన్ని సిలిండర్లు వస్తున్నాయి, ఏ అర్హతలు ఉండాలి తెలుసుకునే ముందు, మరి ఎలా అప్లికేషన్ చేసుకోవాలి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకు అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి వీడియో అనేది వెళ్తుంది, ఇన్ఫర్మేషన్ వాళ్ళకి క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర మహిళలందరికీ, డ్వాక్రా మహిళలకైతే అదిరిపోయే శుభవార్త అండి. కేంద్ర ప్రభుత్వం నుంచి 3 సిలిండర్లు అయితే మీకు అయితే ఉచితంగా అయితే రాబోతున్నాయి. అలాగే మీకు ఇక గ్యాస్ సిలిండర్లు ఎవరైతే వస్తున్నాయో వాళ్ళకి ఇప్పుడు మీకు ఇప్పుడు 900 పైన మీకు అయితే సిలిండర్ అయితే ఉంది. మీకు బ్యాంకుల్లో అయితే మీరు ఇప్పుడు 500 అయితే పడుతున్నాయండి. 500 పైన 400 అయినా పడుతున్నాయి మీకు. అయితే మీకు ఈ యొక్క ఆధార్ కార్డు లింక్ అయితే చేసుకోవాలి, ఎంపీసీ లింక్ చేసుకోవాలి. ఈ ఒక్కటి చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది మీకు అయితే పడతాయండి బ్యాంకులో. అలాగే సిలిండర్లు కూడా మీకు అయితే 3 సిలిండర్ అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే వస్తున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఒకటి ఎంపీసీ లింక్ అయితే phone number, Aadhaar card link చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.